సోదరులకు, నూజివీడు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల అభిమానులకు, ఈ కార్యక్రమాన్ని ఘనంగా, అత్యంత ఘనంగా నిర్వహించిన సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కాట్రేనిపాడు కదం తొక్కిందా అన్నట్లు ఈరోజు కార్యక్రమాన్ని కాట్రేనిపాడు సోదర సోదరీమణులందరూ కూడా జీవితంలో మర్చిపోలేని విధంగా నిర్వహించినందుకు మీ అందరి పాదాలకి నమస్కారం తెలియజేస్తాను. ఆ భగవంతుడి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో నేను మీ రుణం తీర్చుకునే భాగ్యాన్ని ఆ భగవంతుడు కలిగించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. వచ్చే నెల 13వ తారీఖున జరగబోయే శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీల ఉమ్మడి అభ్యర్థిగా నూజివీడు శాసనసభకు నేను, అంటే కొలుసు పార్థసారధి, ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గానికి పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మీ అందరి ఆశీర్వాదం కోసం మీ అందరి అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు మీద వేసి మాకు అఖండ విజయాన్ని ప్రసాదించమని కోరుకుంటానికి మేము ముందుకు వచ్చాం. ఈరోజు ఆలోచన చేయాలి, ఈరోజు ఆలోచన చేయాలి. ఇదేదో ఈ ఎన్నిక పార్థసారథికి లేక ప్రతాప్ అప్పారావు గారికి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి కాదు. ఈ ఎన్నిక రాబోయే 5 సంవత్సరాల భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికని చెప్పేసి మీదకి మనం చేస్తారు. ఇప్పటికి మీరందరూ చాలా ఎన్నికలు చూసుంటారు. ఒక ఎన్నికలో అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపాలనో, లేకపోతే తెలుగు వాడిని అవమానించింది పార్టీ అనో, లేకపోతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదనో రకరకాల కారణాలతో మనం కొన్ని ప్రభుత్వాలను దించాం, కొన్ని ప్రభుత్వాలను ఎక్కించాం. కానీ మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏం కాబోతుంది, ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగం ఏం కాబోతుంది, ఈ రాష్ట్రంలో యువతి యువకుల భవిష్యత్తు ఏం కాబోతుంది అనే భయంతో రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే లక్ష్యంతో ఈ రోజు ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను నేను.
ఎన్నో ఆశలతో ఒక్క ఛాన్స్ ఇమ్మంటే ఎన్నో ఆశలతో మనందరూ కూడా చాలా ఘనమైన విజయాన్ని ఇచ్చాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం తప్పితే ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ, ఈ నూజివీడు నియోజకవర్గంలో రైతుల పరిస్థితి గురించి కానీ, ఈ నూజివీడు నియోజకవర్గంలో వ్యవసాయ రంగం గురించి కానీ, ఈ రాష్ట్రంలో యువతి యువకులు ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళ భవిష్యత్తు గురించి కానీ ఆలోచన చేసిన పాపాన పోలేదని చెప్పేసి మీకు మనం చేస్తాను నేను. ఆయన ఉద్దేశంలో బటన్ నొక్కటం, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం తప్పితే రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ, రాష్ట్ర భవిష్యత్తు గురించి కానీ ఆలోచన చేసే మనస్తత్వం కాదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. 2 నెలలకు ఒకసారి బటన్ నొక్కటం, నెక్స్ట్ బటన్ కోసం నిధులు ఎత్తుక్కుంటాం, లేకపోతే తాకట్టు పెట్టడం, లేకపోతే అప్పులు తీసుకురావటం, మళ్ళీ ఇంకో బటన్ నొక్కటం తప్పితే ఈ 5 సంవత్సరాల్లో ఏం జరిగిందని చెప్పేసి ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాము. నూజివీడు నియోజకవర్గం బంగారం వంటి భూమి మనది. ఈ దేశం మొత్తానికి కూడా నోరూరించే మామిడికాయలు కానివ్వండి, మొక్కజొన్నలు కానివ్వండి, ఈ రాష్ట్రానికి కూరగాయలు కానివ్వండి అందించే బంగారు భూమి మన నూజివీడు నియోజకవర్గ భూమి అని చెప్పేసి మనం చేస్తామని నేను. మన రైతులందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా కలిసి ఎండనక వాననక పొద్దు నుంచి సాయంత్రం దాకా కష్టపడి వ్యవసాయం చేసి అభివృద్ధి పొందేవాళ్ళే అని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం మూలంగా వారి భవిష్యత్తుకి పెద్ద గండం ఏర్పడబోతుందని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను నేను. ఇదే ప్రభుత్వం కనుక మళ్ళీ వచ్చినట్లయితే ఈ నియోజకవర్గంలోని భూములన్నీ కూడా బీళ్ళుగా మారిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇప్పటికే సాగునీరు అందక మామిడి పంట పోతా ఉంది, సాగునీరు అందక మొక్కజొన్న పంట తగ్గిపోతా ఉంది, సాగునీరు అందక కూరగాయలు మంచి ఆదాయం ఇవ్వలేని పరిస్థితి ఉంది. కానీ ఈ గుడ్డి ప్రభుత్వానికి అసలు ఏం చేయాలి, సమస్య ఏంటి, సమస్యను ఏ విధంగా పరిష్కరించాలి అని ఆలోచన లేని ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నా నేను. ఎంతసేపు ప్రతిపక్షం గొంతు నొక్కేసి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టి, లోకేష్ గారిని బూతులు తిడితే అదే పరిపాలన. ప్రతిపక్ష గొంతు నొక్కితే చాలు మన సమస్యలు బయటకు రావు, మన తప్పులు బయటకు రావని ఆలోచనతో ఉంది ప్రభుత్వం చెప్పేసి మనం చేస్తాను. సిగ్గు లేకుండా సినిమా టికెట్లు ఎంఆర్ఐలతో అందించే దౌర్భాగ్యానికి దిగజారింది ఈ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను నేను.
పవన్ కళ్యాణ్ గారిని ఒక మంచి సినిమా వస్తే అవసరమైతే ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి భార్య మంచి సినిమా వాళ్ళకి వెళ్ళి సినిమా చూసి ఎంజాయ్ చేయాలి. కానీ ఆ సినిమాని ఏ విధంగా తొక్కేయాలి అని ఎంఆర్ఓని పెట్టి టికెట్ అందించిన దౌర్భాగ్య ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ ఉంటుందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను. అటువంటి వాటి మీద దృష్టి కానీ ఈ నియోజకవర్గానికి వ్యవసాయ రంగం బాగుపడాలంటే, రైతు బాగుపడాలంటే చింతలపూడి ప్రాజెక్టు కడితే మేలు జరుగుతుందనే ఆలోచన లేని ప్రభుత్వం ఇది. చింతలపూడి ప్రాజెక్టు ఈ వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాలో 4,08,000 ఎకరాలకి సాగునీరు, 33 మండలాల్లో మంచినీరు ఇచ్చే ప్రాజెక్టు, బంగారు ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు 3,500 కోట్లు ఖర్చు పెట్టి 75% పూర్తి చేస్తే, ఈ ప్రభుత్వం కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, ఆయనకి పేరు వస్తుందనే ఒక దుర్బుద్ధితో ఒక్క 10 కోట్లు కూడా ఖర్చు పెట్టలేని ఈ ప్రభుత్వం ఏమనాలో ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా వేంపాడు మేజర్ ఈ ముసునూరు మండలంలో రైతు ఎటువంటి బెంగా లేకోకుండా వ్యవసాయం చేయాలంటే వేంపాడు మేజర్ ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఏదో ఒక రూపంలో నీళ్లు అందించాల్సిన ప్రభుత్వం అటువంటి ఆలోచన చేస్తున్నదని చెప్పేసి మనం చేస్తాము. రేపు మీ ఊరు వస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గౌరవంగా ఒకటి అడగండి, ఏమండి ఎమ్మెల్యే గారు, ఈ చింతలపూడి ప్రాజెక్టు ఈ నియోజకవర్గానికి అవసరం ఉందా లేదా? అవసరం లేదంటే నమస్కారం పెట్టి ఆయన్ని పంపించండి. అవసరం ఉందంటే మీరు ప్రశ్నించండి. మీరు ఏ రోజైనా అసెంబ్లీలో మాట్లాడారా చింతలపూడి ప్రాజెక్టు గురించి కానీ? ఏ రోజైనా ముఖ్యమంత్రి గారిని ఒత్తిడి చేశారా చింతలపూడి ప్రాజెక్టు కానీ? ఈ నూజివీడు వచ్చినప్పుడు మీరు ఆ రోడ్డు ఈ రోడ్డు కావాలని అడిగారు కానీ చింతలపూడి ప్రాజెక్టు కావాలని చెప్పేసి ఎందుకు నోరు విప్పలేదని చెప్పేసి ఆయన ప్రశ్నించమని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. దయచేసి ప్రభుత్వం ప్రజల గురించి కాదు, ఆయన ఏమనుకుంటాడంటే నేను ఆలోచించేదే పరిపాలన, నేను చేసేదే పరిపాలన, ప్రజల సమస్యల గురించి నాకు సంబంధం లేదనే విధంగా పరిపాలన చేయటం ఏ మేరకు సంభవం ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాము. చెప్తారు మేము 2,70,000 కోట్లు సంక్షేమ పథకాలు ఇచ్చాం పేదవాళ్ళందరికీ అని చెప్పేసి ఇచ్చారు, కాదని అంటలా, బ్రహ్మాండంగా ఇచ్చారు. ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు మీరు, ఎన్ని ఆస్తులు తాకట్టు పెట్టారు. వాన కురుస్తుంది, ఎలుకలు తిరుగుతున్నాయి, పనికిరాని సెక్రటరీ కట్టారు చంద్రబాబు నాయుడు అని చెప్పి విమర్శించిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అదే సెక్రటేరియట్ ని తాకట్టు పెట్టి 750 కోట్లు తీసుకొచ్చి పబ్బం గడుపుకుంటున్న ప్రభుత్వం సిగ్గులేని ప్రభుత్వం చెప్పేసి అందరికీ సర్వంగా మనం చేస్తాను. 2,70,000 కోట్లు ఒక చేత్తో ఇచ్చారు, ఇంకొక చేత్తో మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి మాట తప్పి జలగ ఏ విధంగా అయితే రక్తం పీలుస్తుందో నొప్పి తెలియకోకుండా, అదే విధంగా పేదల డబ్బులు గుంజారా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గారు దిగేటప్పటికి 56 రూపాయలు ఉన్న మద్యం సీసా ఈ రోజు 160, 200 రూపాయలకి ఎందుకు అమ్ముతున్నారు అని చెప్పేసి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా కరెంటుని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విధంగా దాదాపు 7-8 సార్లు పెంచి దాదాపు 65 కోట్ల అదనపు భారాన్ని ప్రజల మీద మోపిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా నేను. దయచేసి ఆలోచన చేయండి. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే మన నియోజకవర్గం బీడుగా మారిపోతుంది. ఇదే ప్రభుత్వం వస్తే పథకాలు ఇవ్వలేక మన పొలాలు కూడా తాకట్టు పెట్టే కుట్ర జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను నేను. ఈ రోజు ఒక జీవో ఇచ్చింది ఈ ప్రభుత్వం, ఏంటో తెలుసా? మనం పొలం కొనుక్కుంటే మన ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఉంటుందంట, జిరాక్స్ కాపీ మన దగ్గర ఉంటుందంట. ఏమంటే బ్యాంక్ అన్న జిరాక్స్ కాపీ తీసుకెళ్తే మనకు 10 రూపాయలు అప్పిస్తాడా? కానీ ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర పెట్టుకొని ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇక మా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, అప్పులు తీసుకోవచ్చు అని చెప్పేసి కుట్ర పొందుతుంది ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనం చేస్తాం. దయచేసి ఆలోచన చేయండి. ఇదేదో ప్రతాప్ అప్పారావు గారికి పార్థసారథికి సంబంధించిన ఏదే కాదు. ఎవరో ఒకరు గెలుస్తారు, గెలిచిన వాడు ఇక్కడ తిరుగుతాడు, రైతు ఇంటికాడ కూర్చుంటాడు. కానీ మన భవిష్యత్తు అని చెప్పేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్రంలో రైతు సోదరుల భవిష్యత్తు, ఈ రాష్ట్రంలో యువతి యువకుల భవిష్యత్తు అని చెప్పేసి మీకు మనం చేస్తూ దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. 3 సార్లు అవకాశం ఇచ్చారు. ఈ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం చేయలే, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం చేయలే. నాకు ఒక అవకాశం ఇవ్వండి. మిమ్మల్ని మెప్పించి మన చింతలపూడి ప్రాజెక్టుని పూర్తి చేసి మీ గ్రామాల్లో సమస్యల్ని ఎంతో కొంత పరిష్కరించి మళ్ళీ మీ ముందుకు వస్తాను చెప్తే, ఇవి చేయలేకపోతే నేను మళ్ళీ నామినేషన్ కూడా వేయనని చెప్పేసి మీ అందరికీ సైన్యంగా మనం చేస్తామని నేను దొరగారికి వెళ్ళి దివాణంలో కూర్చుని రాజకీయం చేయను, దివాణంలో కూర్చుని కుట్రలు చేయను, దివాణంలో కూర్చుని ప్రతిపక్ష కార్యకర్తల్ని వేధించను, కుల మతాలు చూడను. నేను ఈ నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పెద్ద పాలేరుగా పనిచేస్తానికి ఇక్కడికి వచ్చానని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఆశీర్వదించండి, ఒక అవకాశం కల్పించండి, ఈ నియోజకవర్గానికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.